Hi friends, welcome to my channel. ఈరోజు మీకు నేను చికెన్ ఫ్రై రెసిపీ చూపించబోతున్నానండి. ఎంతో టేస్టీకరమైన చికెన్ ఫ్రై చేస్తున్నాను. మీరు కూడా ఇలా నేను చూపించిన విధానంగా చేసుకొని చూడండి ఒకసారి, చాలా బాగుంటుందండి. ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని అది వేడెక్కాక ఒక 4 సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకోండి. ఇలా అవి వేగాక పచ్చిమిర్చి వేగినాక 2 పెద్ద ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఇలా ఆనియను గోల్డెన్ కలర్ వచ్చే వరకు కలుపుకోండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు మగ్గినాక మనం వేరే తర్వాత 2 బిర్యానీ ఆకు, కొంచెం బిర్యానీ పువ్వు అందులోకి వేసుకోండి. చాలా బాగుంటుందండి, ఇలా చేయండి మీరు కూడా. తర్వాత ఒక స్పూను పసుపు వేసుకోండి. అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక కొంచెం కొత్తిమీర, పుదీనా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా వేసుకోండి. కొంచెం ఇప్పుడు వేసుకోవాలి, పోపులో కొంచెం ఉడికిన తర్వాత వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నీట్గా కడిగి పెట్టుకున్న చికెను అందులో వేసుకోవాలండి. ఇలా చికెన్ అంతా కడాయిలో వేసుకోవాలి. వేసుకున్నాక అంతా కలిసేలాగా కలుపుకోవాలండి.
ఇలా కాసేపు మూత పెట్టి వదిలేయాలండి. ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించాలి. 10 నిమిషాలు ఉడికిన తర్వాత కొంచెం ఒక స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి కలుపుకోవాలండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫస్ట్ నేను ఎందుకు వేయలేదంటే ఫస్టే వేసినట్లయితే అడుగంటే అవకాశం ఉంది కాబట్టి నేను ఇప్పుడు వేసుకుంటున్నానండి. కర్రీ కొంచెం ఫ్రై అయినాక అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను. ఇలా అంతా అల్లం వెల్లిపాయ పేస్ట్ కలిసేలాగా కలుపుకొని కాసేపు మూత పెట్టుకోవాలండి. ఒక స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు వేసుకుంటే చికెన్లోని వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి. అప్పుడు మనకు చికెన్కి ఉప్పు కారం మంచిగా పడుతుందండి. ఇప్పుడు తగినంత కారం వేసుకోవాలి. మీరు ఎంత తింటారో కారం అంత వేసుకోవాలండి. కొంచెం గరం మసాలా, 2 స్పూన్ల ధనియాల పౌడర్ ఇవి వేసుకొని మసాలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. చాలా బాగుంటుందండి ఈ ఫ్రై. ఇలా చేయండి, మీరు కూడా ట్రై చేయండి. చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. తర్వాత కొంచెం పుదీనా వేసుకోవాలండి.
నేను మొదట ఫస్ట్ పోపులో కొంచెం వేసుకున్నాను. ఇప్పుడు అంతా ఉడికాక కొంచెం వేసుకున్నాను. ఇలా వేసుకుంటే బాగుంటుందండి, టేస్ట్ మంచిగా ఉంటుంది, బాగా వస్తుంది. కాసేపు మూత పెట్టి సిమ్లో ఉడికించాలండి. ఇలా ఉడికిన తర్వాత అయిపోయిందండి, నేను తినేస్తున్నాను. ఈరోజు మేము చికెన్ ఫ్రై చేసుకున్నామండి. మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి. మా లంచ్కి చికెన్ ఫ్రై. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. Tasty tasty yummy yummy chicken fry ready. చాలా బాగుందండి. మీరు కూడా చేసుకొని ఎలా ఉందో చెప్పండి. Okay friends, bye.